అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో భద్రాచలంలోని దేవాలయంపై గల సుదర్శన చక్రం గురించి తెలుసుకుందాము. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం గర్భగుడిపై ఉన్న సుదర్శన చక్రం ఎవ్వరూ తయారు చేసినది కాదు. మరి ఇది ఎలా వచ్చిందంటే, భక్త రామదాసు తను ఆలయం నిర్మించిన తరువాత ఆలయం పైభాగాన సుదర్శన చక్రం ప్రతిష్ఠించడానికై గొప్ప గొప్ప లోహ శిల్పులను తెప్పించి వారి చేత సుదర్శన చక్రాన్ని తయారు చేయిస్తున్నాడు. కానీ వారు ఎన్నిసార్లు ప్రయత్నించినా అది విరిగిపోవటమో లేదా సరిగా రాకపోవటమో జరుగుతుంది. కలత చెందిన రామదాసు నిద్రిస్తూ ఉండగా కలలో ఆ రాత్రి శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమై, భక్త, సుదర్శన చక్రం అంటే మహిమాన్వితమైనది, దానిని సామాన్య మానవులు నిర్మించలేరు. అందుకే నీకు నా సుదర్శన చక్రాన్ని ఇస్తున్నాను. అదిగో ఆ గోదావరిలో ఉంది, తెచ్చి ప్రతిష్ఠించు అని చెప్పాడు. మరురోజు గజ ఈతగాళ్లతో రామదాసు వెతికించాడు, కానీ కనిపించలేదు. మరలా రాముడు కలలో కనిపించి, అది నా మీద అమితమైన భక్తి పెంచుకున్న నీకు మాత్రమే కనిపిస్తుంది అని చెప్పటంతో స్వయంగా రామదాసే వెళ్ళి గోదావరి మాతకు నమస్కరించి రామచంద్రుని స్తోత్రం చేసి గోదావరిలో చేతులు పెట్టగా వచ్చి ఆ సుదర్శన చక్రం చేతిలో ఆగింది. ఆ సుదర్శన చక్రమే ఇప్పుడు మనం చూస్తున్నది. ఇంతటి ప్రాశస్త్యం ఉన్నది కనుకనే భద్రాద్రి మహాపుణ్యక్షేత్రమై వెలిసిల్లుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.